హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎగ్జిబిషన్ అయితే పెట్టారండి Rajampetలో. అక్కడికైతే వెళ్ళాము. అంతర్జాతీయ రోబోటిక్ పక్షులు ప్రదర్శన అని చూస్తున్నారు కదా. పక్షులు అయితే ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి. చూడండి పెంగ్విన్స్. దీపునైతే లోపలికి పంపించాను, దీపును రిషిని కూడా నేను. చాలా బాగుండిందండి. అంటే లాస్ట్ టైం వెళ్ళిన దానికన్నా ఇది కొద్దిగా తక్కువే అనుకోవచ్చు. లాస్ట్ టైం వెళ్ళినది అయితే ప్రతి ఒక్కటి చాలా బాగా పెట్టున్నారనమాట, దానికన్నా తక్కువ అని చెప్పొచ్చు. అప్పుడైతే లైటింగ్స్ కానీ ఆ సెట్టింగ్స్ కానీ చాలా బాగున్నాయి. ఇప్పుడైతే కొద్దిగా తక్కువనే చెప్పుకోవాలి. ఇవన్నీ చూస్తున్నారు కదా. దీపు రిషి చూడండి లోపలికి వెళ్ళారనమాట. నిలబడండి అని చెప్తే నిలబడుతున్నారు. దీపు అయితే ఫోటో తీస్తానంటే అలాగే నిలబడిపోతాడండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ కూడా ఆన్లో ఉంచుకోండి. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. రిషి దీపు అయితే వాటర్లో డ్రైవింగ్ అదంతా చూపిస్తాను, ఎక్కడ స్కిప్ అయితే చేయొద్దండి. చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయ్యారనమాట పిల్లలైతే. దీపు చూడండి వీడియో తీస్తాను నిలబడినానా అంటే అలాగే స్ట్రక్ అయి నిలబడతాడనమాట. అలాగే మన ఛానల్లో ముందు చాలా వీడియోస్ ఉన్నాయండి. అలాగే దేవుడికి ఏ నైవేద్యం సమర్పించాలి, ఏ పూలు సమర్పించాలి, ఏ పూలు ఏ దేవుడికి సమర్పించాలి, ఎటువంటి ప్రసాదాలు పెట్టాలి, ఎటువంటి నై ఇవి మంత్రాలు ఉంటాయి కదా. దేవుడు ఒక్కడే కానీ రూపాలు అయితే చాలా ఉన్నాయి కదా. ఏ ఏ మంత్రం జ జపిస్తే మనకి ఎటువంటి ఫలితం దొరుకుతుంది, ఇలా అన్ని వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయండి. ఒక్కసారి అయితే చెక్ చేసి చూస్తారని అనుకుంటున్నాను. అక్కడ నేను మనిషిలాగా కూర్చో ఉన్నారు కదా, నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. సడన్గా చూసాను, మనిషి అనే అనుకున్నాను. చూడండి ఇలా ఫ్లవర్ డెకే డెకరేషన్ కానీ లీవ్స్ ఇలా చాలా ఉన్నాయండి. చూసారా ఏనుగు. దీపుని వెళ్ళమంటే స్కిప్ అయిపోతుంది లెగ్ అని చెప్పేసి వెళ్ళట్లేదనమాట. షూ వేసుకున్నాడు కదా, అది కాక అక్కడ మట్టి మట్టిగా ఉందన్నమాట. అందుకని దీపు అయితే వెళ్ళలేదు. నిజంగా నేను మనిషి అనే అనుకున్నానండి చూసి. మేము దాదాపు సెవెన్ థర్టీ అలా అయ్యింది. నేను మా ఫ్రెండ్ కలిసి వెళ్దాము, అందరం కలిసి వెళ్దాము అనుకున్నాము. మా హస్బెండ్ తర్వాత వద్దు రేపు వెళ్దాంలే ఈరోజు వర్క్ ఉంది అని చెప్పేశారా. తర్వాత తనే కాల్ చేసి వెళ్దాము రెడీ అయ్యి ఉండండి అంటే రెడీ అయ్యి ఉన్నాను అనమాట నేను పిల్లలు కూడా. తను వచ్చేసింది సిక్స్ థర్టీ అలా వచ్చింది. మేము సెవెన్ థర్టీ అలా వెళ్ళాము. అక్కడే ఉన్నారు. చూశారు కదా మా వర్ణిక అయితే అస్సలండి మమ్మల్ని చూస్తే పరిగెత్తుకుంటా వస్తుంది. వాళ్ళు వెళ్ళిపోతున్నారు అనమాట చూసి అప్పుడే. తను మా ఫ్రెండ్ కవిత అండి. వాళ్ళదంతా అయిపోయింది, చూశారు, తిరిగారు, అన్నీ తీసుకున్నారు, తర్వాత వెళ్ళారనమాట. మేము ఎంటర్ అయ్యేసరికి ఇంకా వాళ్ళు వెళ్తున్నారు. ఇంకా సరేలే వెళ్ళరండి అని చెప్పేసి మేము లోపలికైతే వచ్చేసాము.
ప్రతి ఒక్కటి రింగ్స్ వేయడం కానీ నేను ఎక్కువ ఏం షూట్ చేయలేదండి, పిల్లలు ఆడుకుంటుంటే వాళ్ళనే చూసుకుంటూ ఉండిపోయామన్నమాట. జెయింట్ వీల్ చూసారా, నాకైతే నేను ముందైతే ఎక్కానండి, అంతకుముందు ఒకసారి చాలా భయపడ్డాను. ఇదైతే చూసారా, దీపు చాలా ఇష్టపడ్డాడు, ఎక్కాలి పోవాలి పోవాలి అని చెప్పేసి సరే అని పంపించాం. ఫస్ట్ టైం అండి ఇలా వాటర్లో పంపించడము. నాకు కూడా చాలా భయము, ఇంకా పిల్లలందరూ ఉన్నారు కదా, చిన్న చిన్న పిల్లలే వెళ్తున్నారు, ఏం భయం ఉంటుందిలే అని చెప్పేసి పంపించామన్నమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు నిజంగానే. చూసారు కదా డ్రైవింగ్ అనమాట, చాలా బాగా అనిపించింది నాకైతే. దీపు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడండి. రిషిని కూడా పంపించాము, అది కూడా షూట్ చేశాను. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. చూసారు కదా, ఈ పాప కూడా ఎక్కువ ఏజ్ అండి, కదట్ కదలట్లేదు అంటే వెయిట్ ఎక్కువ ఉంది. పిల్లలు అలాగే ఉంటారులేండి, కొందరు అలా ఉంటారు, కొందరు బక్కగా ఉంటారు. ఆ పిల్లకి రావట్లేదు అనమాట, అది మూవ్ అవ్వట్లేదు ముందుకి. ఇక్కడ చూసారా దీపు వెనక్కి ముందుకి వెనక్కి ముందుకు, అస్సలు భయపడలేదండి దీపు అయితే. పాప అయితే కొద్దిగా అంటే ఫస్ట్లో భయపడలేదు, కానీ తర్వాత భయపడింది ఎక్కువసేపు ఉన్నాక. వాళ్ళైతే స్లిప్పర్స్ తీసి ఎక్కమన్నారండి, లేదు అలాగే ఉంచుకుంటాడు అని చెప్పేసి మేము అలాగే ఎక్కిచ్చేసాం ఇద్దరిని కూడా. చూసారా రిషి వాళ్ళ డాడీ దగ్గర అయితే ఉందండి, వెళ్ళింది, చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయింది. రిషి కూడా తిప్పుతుంది, రావట్లేదు తనకి, చిన్నపిల్ల కదా, అది స్ట్రెంగ్త్తో కూడుకుందనమాట. అంటే ముందుకి వెనక్కి తిప్పడం అది కొద్దిగా. చూసారు దీపు అయితే చాలా బలవంతంగా తిప్పుతున్నాడు వెళ్ళాలి అని చెప్పేసి. చాలా బాగా ఎంజాయ్ చేశారండి. అంటే లాస్ట్ టైం ఉన్నంత లేదు, లాస్ట్ టైం అయితే ఆ సెట్టింగ్స్ కానీ దుబాయ్ సెట్టింగ్ అండి, మన ఛానల్లో వీడియో ఉండాలనుకుంటాను, ఉందో లేదో తెలియదు మరి. దుబాయ్ సెట్టింగ్ చేసి చాలా బాగా పెట్టారు. ఈసారి ఏంటంటే పక్షులు అన్నమాట, ఆ పక్షులు పెట్టేసి చేశారు. రిషి దీపు చూడండి, రిషి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిందనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. చాలాసేపు ఉన్నాం, సెవెన్ థర్టీ అలా వెళ్ళామండి. లోపలికి ఎంటర్ అయ్యేసరికి సెవెన్ థర్టీ అలా అయ్యింది. నైన్ థర్టీకి వచ్చామన్నమాట ఇంటికైతే మేము. చాలాసేపు ఉన్నారు వాటర్లోనే వాళ్ళైతే. ఇక్కడ జైంట్ వీల్, అప్పుడు నిజంగా అంటే చాలా భయం వేసింది. ఎందుకంటే అమ్మో, ఒక వీడియో చూశానండి షార్ట్స్లో ఏమో యూట్యూబ్లోనే, తను జైంట్ వీల్ ఎక్కేసి ఆ భయం, ఎగ్జైట్మెంట్, ఆ యాంగ్జైటీ దాంట్లో ఆవిడైతే నిజంగా, ఆవిడ అంటే ఏజ్ పెద్దగా ఏమి ఉండదండి, ఒక ట్వంటీ ట్వంటీ సిక్స్ అలా పాప అనుకోండి, ఇంకా మన నా ఏజ్ అనుకోండి. ఆ పాప అయితే అలాగే హార్ట్ అటాక్ వచ్చి ఏదో చనిపోయారండి. అలా అక్కడ పైకి వెళ్ళి భయపడ్డం అదంతా ఉంటుంది అనమాట ఫస్ట్ టైం వెళ్ళిన వాళ్ళకి. వెళ్తున్న వారికైతే అలా ఏమనిపించదండి, కొత్తగా ఎక్కే వాళ్ళకి నేను కూడా ఫస్ట్లో చాలా భయపడ్డాను, కేకలు పెట్టేశాను అనమాట. ఈసారి అయితే ఏది ఎక్కలేదు, పిల్లలు ఎంజాయ్ చేస్తుంటే చూస్తూ ఉండిపోయాం ఇద్దరం కూడా.
చూసారా, ఇంకా రిటర్న్ అయిపోయాము. అక్కడ బజ్జీలు అయితే చాలా బాగున్నాయండి. బజ్జీలు కానీ గోపి బజ్జీలకి ఒక పచ్చళ్ళలాగా ఇస్తారండి కట్ చేసి, చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసమే బజ్జీలు తినాలనిపిస్తుంది. ఇంకా తినేసి పాపకి రబ్బర్ బ్యాండ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, హెయిర్కి ఇవి హెయిర్కి సంబంధించినవన్నీ కూడా యాక్సెసరీస్, క్లిప్స్ అన్నమాట, అవన్నీ కూడా తీసుకున్నాను. తీసుకొని రిటర్న్ అయిపోయాను. మళ్ళీ జస్ట్ అలా ఊరికే షూట్ చేసామండి. పిల్లలు ఎంజాయ్ చేస్తుంటే చూస్తూ ఉండిపోయాం అంతే. వీడియో అలా ఏం తీయాలనిపించలేదండి. ప్రతి ఒక్కటి ఉన్నాయి. కొలంబస్ ఉంది, జెయింట్ వీల్ ఉంది, ప్రతి ఒక్కటి ఒకటి కార్ టైప్ డ్రైవింగ్ ఉంది, ట్రైన్ ఉంది, అన్నీ ఉన్నాయి. నేనే షూట్ చేయలేదు ఎక్కువగా. ఫ్రెండ్స్, మన ఛానల్ నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. ముందైతే మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. బాబా గారికి ముడుపు కట్టి ఏ విధంగా ముడుపు కడితే మనకి అనుకున్న కోరిక నెరవేరుతుంది, ఏ విధంగా చేయాలని ఫుల్ వీడియో అయితే చేశాను. అది కూడా చూస్తారని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి.